హాయ్ ఎవ్రీవన్, నువ్వుల లడ్డు చేశానండి. నువ్వులు హెల్త్ పరంగా చాలా మంచిది ఒంటికి. నేను ఒక కప్పు నువ్వులు, ఒక హాఫ్ కప్పు బెల్లము తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి నువ్వులు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఒక బౌల్లో తీసుకొని అదే పాన్లో బెల్లం వేసుకొని కొద్దిగా వాటరు, కొంచెం నెయ్యి వేసుకొని పాకం పట్టుకోవాలండి. ఈ లోపల మనం పళ్ళానికి నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. పాకం వచ్చేసింది కదా, కొంచెం ఇలాచీ వేసుకొని పాకం పర్ఫెక్ట్ పాకం చూసుకోవాలండి. కన్సిస్టెన్సీ చూసుకొని అప్పుడు మనం నువ్వులు వేసుకోవాలి ఇందులోని. చూడండి, పాకం వచ్చింది కదా, ఇప్పుడు నువ్వులు వేసుకుందాం. నువ్వులు వేసుకొని మనం కరెక్ట్ కన్సిస్టెన్సీ చూసుకొని ఈ మిశ్రమాన్ని నెయ్యి రాసుకున్న పళ్ళెంలో వేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత చేయి తడి చేసుకొని లడ్డూల్లా చుట్టేసుకోవాలండి. ఎంతో హెల్ది అయిన నువ్వుల లడ్డు రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.